ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు అనగా 2026 జనవరి 28 బుధవారం రోజు గోచార రీత్యా mithuna rasi వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు mithuna rasi వారికి బలమైన ఆత్మనిశ్చయం, నిర్భయత అసాధారణంగా పెరిగి మీ మానసిక పరిణితిని మరింత శక్తివంతం చేస్తాయి. ఇదే విధంగా కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ నియంత్రణలో ఉంచుకునే సామర్థ్యం మీకు లభిస్తుంది. చికాకు, అసౌకర్యాన్ని కలిగిస్తున్న ఆర్థిక సమస్యలు తల్లిదండ్రుల సహకారంతో ముగింపుకు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే మీ విచ్చలవిడితనమైన ఖర్చు విధానం, ఆడంబరమైన జీవనశైలి ఇంట్లో కొంత ఉద్రిక్తతకి దారితీయవచ్చు. కాబట్టి రాత్రి వేళలు అనవసరంగా బయట తిరగడం, ఇతరులపై అతిగా ఖర్చు చేయడం తగ్గించడం మంచిది. అల్లం, గులాబీ రుచులతో కలిగిన చాక్లెట్ ని ఎప్పుడైనా ఆస్వాదించారా? అలాంటి ప్రత్యేకమైన అనుభూతిని మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అందించనుంది. ప్రేమలో తీపి, ఉత్సాహం రెండు సమతుల్యంగా అనుభూతి చెందుతారు. పని విషయాల్లో అన్ని అంశాలు మీకు అనుకూలంగా కనిపిస్తాయి. కార్యాలయంలో మీ ప్రయత్నాలకి మంచి స్పందన లభిస్తుంది. మొత్తం మీద ఈ రోజు మీకోసం కొంత సమయం కేటాయించి బయటకు వెళ్లి ఆనందంగా గడపండి. ఇది మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులకి దోహదపడుతుంది. అయితే ఒక ముఖ్యమైన హెచ్చరిక అవసరం. భాగస్వామిపై అధిక నియంత్రణ ప్రదర్శించడం లేదా ఒత్తిడి తేవడం వల్ల సంబంధంలో విభేదాలు తీవ్రమయ్యే అవకాశం ఉంది. అతి చేస్తే వివాహ బంధానికే ముప్పు ఏర్పడవచ్చు. కాబట్టి సంయమనం, పరస్పర గౌరవం తప్పనిసరి. శివుడు, భైరవుడు, హనుమంతుని భక్తితో ఆరాధించడం ద్వారా కుటుంబ జీవితం ఆనందంగా, స్థిరంగా మారుతుంది. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి mithuna rasi అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.